శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి ఇంట్లోంచి ఈ శక్తి బయటకు పోతోంది. ఈ జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్న శక్తి ఇప్పుడు బయటకు వస్తుంది. అయితే ఇంతకు ఆ శక్తి బయటకు రావడం కారణంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనే పూర్తి విషయాలతో పాటుగా మీరు ఏ విధమైనటువంటి పరిహారాలను పాటించాలి, అదేవిధంగా ఇటువంటి సంఘటనల కారణంగా మీ జీవితంలో ఎలాంటి స్థితిగతులు మారుతాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశ్యాధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశి వ్యక్తిత్వం చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు మంచి అలవాట్లు ఎన్ని ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీళ్లకు మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులకు కూడా వీళ్ళు సహాయాన్ని చేయడానికి వెనుకాడరు. ఇక మేషరాశి వ్యక్తులు ఇతరుల యొక్క ఎదుగుదల కోసం వీరి వంతు సహాయం అనేది చేస్తూ ఉంటారు. మేషరాశి వాళ్ళు తెలివితేటలు అనేవి వీళ్లకు అధికంగా కలిగి ఉంటాయి. అందుకారణంగానే వీళ్లకు జీవితంలో ఎదురువచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా ఈజీగా తప్పించుకుంటారు. అయితే మొదట వీళ్ళు టెన్షన్ పడినా కానీ చివరకు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు చక్కటి నేర్పరితనం అనేది కలిగి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు చాకచక్యంతో సమయానుకూలంగా మాట్లాడుతారు. ఈ మేషరాశి వ్యక్తులు ఇతరుల యొక్క మేలుని ఎక్కువగానే కోరుకుంటారు. వీళ్ళు బంధాలు, బంధుత్వాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ మనస్తత్వం కారణంగానే శ్రేయోభిలాషులు కూడా వీళ్లకు అధికంగా ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులను చూసి అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది వీళ్ళను చూసి ఓర్వలేక వీళ్ళ మీద కుట్రలు, కుతంత్రాలు చేస్తారు. అంటే వీరిపైన జెలస్ అనేది కొంతమంది వ్యక్తులకు ఉంటుంది. ఆ కారణంగానే వీళ్ళు దిగజారిపోవడానికి, వీళ్ళు ప్రాబ్లమ్స్లో పడడానికి ఎదుటి వ్యక్తులు సందర్భాలలో వీళ్ళని ఇరికిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి జాతకులు ఇదివరకు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా ఉంటాయి జాతకం ప్రకారం. అంటే ఏ విధంగా చూస్తే షూరిటీ సంతకాలు పెట్టడం కానీ లేదా గతంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చి కానీ వీళ్ళు మోసపోతూ ఉంటారు. ఆ కారణంగానే వీళ్ళు ఎదుటి వ్యక్తులను నమ్మడానికి కొన్నిసార్లు ఆలోచన చేస్తారు. ఇక ఈ మేషరాశి జాతకులకు ఇప్పుడు కాలం అంతా కూడా అద్భుతంగా అనుకూలంగా మారబోతూ ఉంది. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ జనవరి పద్నాలుగు, పదిహేనవ తేదీల తర్వాత వీరి ఇంట్లో దాగి ఉన్న ఒక ప్రతికూల శక్తి అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. ముఖ్యంగా చాలా కాలంగా వీళ్ళు పడినటువంటి ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే వీరు పడిన ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీళ్ళ ఇంట్లో ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీయే కారణమైంది. మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు బయటకు వస్తుంది.
ముఖ్యంగా చెప్పాలంటే కఠినమైనటువంటి జీవిత పరిస్థితుల నుండి వీళ్ళైతే ఇప్పుడు బయటపడబోతూ ఉన్నారు. వీరి లైఫ్ అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. శుభ ఫలితాలు అనేవి మీరు పొందుతారు. ప్రతి వ్యక్తికి కూడా నరదృష్టి అనేది చాలా ప్రభావితం చేస్తుంది. మనిషి పైన ప్రతికూల ప్రభావాలను చూపెడుతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత ప్రతి ఒక్కరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకే ఉంటుంది. అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంటుంది అని చెప్పొచ్చు. అయితే ఈ రాశి వ్యక్తులకు ఈ చెడు దృష్టి కారణం వలన ఇప్పటి వరకు మీరైతే ఎన్నో సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉంటాయో నెగటివ్ ఎనర్జీగా మీ జీవితంలో ఎక్కువగా ప్రభావితం చేశాయి. మీ గృహంలో కూడా నెగటివ్ ఎనర్జీ అనేది బాగా నిండిపోయి ఉంటుంది. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైన బాధలు, ఇబ్బందులు, అన్ని సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి. అయితే ఇక మీదట మీకు ఉన్న ఆ సమస్యలు అన్నిటినీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి అయితే ఇప్పుడు మీరు బయటపడతారు. మీ జీవితంలో మీరైతే ఇప్పుడు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. ఇక ఎవరు మీకు ఎదురుపడినా కానీ, ఎవరు మీతో గొడవ పడుతూ ఉన్నా కానీ మీరు అయితే అక్కడి నుండి వెళ్ళిపోండి. ఎవరితో కూడా వాద ప్రతివాదనలకు దిగకూడదు. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని మెంటల్గా డిప్రెషన్కి గురి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మీరు వాళ్ళని పసిగట్టి దూరంగా వెళ్ళిపోవాలి. వాళ్ళతో మాట్లాడకపోవటం మీకే మంచిది. ఈ రాశి వ్యక్తులు మంచిగా ఉండటాన్ని చూసి ఎవ్వరు కూడా ఈ సమయంలో సహించలేకపోతూ ఉన్నారు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మీరందా కూడా ఇప్పుడు ఆ పరిస్థితుల నుండి బయటపడతారు. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ రాశి వ్యక్తులకు ఈ జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. అలా బయటకు వెళ్ళిపోవడం కారణంగా మీ గృహం అంతా కూడా పూర్తి పాజిటివ్ ఎనర్జీతో నిండుతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద నకారాత్మక శక్తి అనేది ఏర్పడుతుందో అప్పుడు అతని జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి క్రియేట్ అవుతాయి. అందులో మరీ ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మొదట అయితే ఆరోగ్య సమస్యలు రెండవ స్థానం పోషిస్తుంది. ముఖ్యంగా చదువులు అనేవి వెనకబడిపోతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఎదుగుదల అనేది ఉండదు. ఇటువంటి సమస్యలు అనేవి వీళ్ళ చుట్టుముడతాయి. అయితే ఈ నెగటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులకి గురి చేస్తుంది. ఈ విధంగా ఈ మేషరాశి జీవితంలో జరిగేది. దీని కారణంగా మీ ఇంట్లో ఉండే దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అయి ఉంటుంది. అయితే ఈ జనవరి పద్నాలుగు, పదిహేను, పదిహేడవ తేదీలలో మీ జీవితంలో కీలకమైన రోజులుగా చెప్పుకోవాలి. ఇక ఈ మేషరాశి జీవితంలో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముట్టాయి. ముఖ్యంగా నాన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. అయితే ఇక ఈ జనవరి మాసం నుండి కూడా వీళ్ళ జీవితంలో అనుకూలంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా మీకు ఈ రోజులలో నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోతుంది.
అది ఎలా అంటే ఇంట్లో పనికిరాని విరిగిపోయిన వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని తీసేసి బయట పాడేయండి. ఎందుకు ఇలా అని అంటే ఈ విధమైన వస్తువులు మీ గృహంలో ఉంటే గనుక ఏ మూలన మీరు ఉంచినా గనుక ఆ మూల మొత్తం కూడా నెగటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. అంటే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువుల నుంచి, బకెట్ల నుంచి, చైర్ల నుంచి ఇటువంటి విరిగిపోయిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు మీ ఇంట్లో మాత్రం ఉంచకూడదు. దీనితో పాటుగా పగిలిపోయిన గాజు ముక్కలు కానీ, పగిలిపోయిన అద్దాలు కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంట్లో ఉంచకూడదు. ఇవి ఉండటం కారణంగానే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇటువంటివి మీ ఇంట్లో అస్సలు ఉంచకండి, తీసి బయటపడేయండి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవ్వదు. ఇక అదేవిధంగా మీరు అయితే ఒక పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే ఆదివారం రోజున మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. కలబంద మొక్కకు ఒక పవర్ ఉంటుంది. అది ఏంటి అంటే కనుక నెగటివ్ ఎనర్జీని లోపలకు లాక్కునే శక్తి కలిగి ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులు ఈ కలబంద మొక్కను ఒక ఆదివారం రోజున మీ ఇంటికి తెచ్చుకొని ఆ కలబంద మొక్కకు పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాదు. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆకర్షించేటటువంటి విధంగా మీ ఇంట్లోని శుభ్రంగా ఉంచుకోండి. ఇటువంటి విధంగా మీరు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం కారణంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తే గనుక అప్పులు తొలగిపోతాయి, ఆర్థిక వృద్ధి ఉంటుంది, ఉద్యోగ వ్యాపారాలలో రోజురోజు అభివృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పనులు చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీ జీవితంలో సుఖశాంతులు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ మేషరాశి జీవితంలో ఇంకా శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు ఉదయాన్నే విష్ణు సహస్రనామాలు పారాయణ చేయండి, శివ ఆరాధన చేయండి. అదేవిధంగా మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేయండి. విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.